హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మేము ఉండే ఏరియాలో అయితే చాలా పెద్ద vadagalla varsham అయితే పడింది. ఇంతకు ముందు నేను ఎప్పుడైతే ఇంత పెద్ద vadagalla varsham అయితే చూడలేదు. మా చిన్నప్పుడైతే ఇటువంటి vadagalla varsham పడిందంటే చాలు, ఒక బౌల్ తీసుకెళ్లి ఆ ఐస్ క్యూబ్స్ అన్నీ కూడా బౌల్ నిండుగా తెచ్చుకొని ఆ ఐస్ క్యూబ్స్తో భలే ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. నాకు ఈ రోజు అయితే ఈ vadagalla varsham చూడగానే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చేసాయి. మరి మీలో ఎవరైనా ఇలా vadagalla varsham పడేటప్పుడు ఎంజాయ్ చేశారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలానే చివరి వరకు వీడియో కూడా చూసేయండి.